గర్భగుడిలో ఉండి నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు అర్చన అవుతుంది. అర్చన తర్వాత పంతులతో ఒకసారి మాట్లాడదాం. బద్రీనాథ్ లో ఫస్ట్ టైం ఎవరు లేదు పర్మిషన్ నాకు వచ్చింది. పర్మిషన్ తీసుకొని వీడియో చేస్తున్నాను నేను. హాయ్ ఫ్రెండ్స్, నేను దక్షిణ్ కే బద్రీనాథ్ వచ్చాను కదా. ఇక్కడ మన మేడ్చల్లో ఇక్కడ మనకి టెంపుల్లో వీడియో తీసుకోవాలంటే మనకి పర్మిషన్ కావాలి. విక్రమ్ సింగ్ అంట. ఈ సార్ పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్దాం ఒకసారి. ఈ సార్ పర్మిషన్ లేనిది మనం లోపల వీడియో తీయలేం. నా ఛానల్ యూట్యూబ్ లో కొట్టి సెర్చ్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు కాబట్టి ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకున్నాడు ఖచ్చితంగా మన వీడియో చూపించాలి కాబట్టి అన్న ఈ నుంచి వచ్చిండు. అన్న ఎవరో ఒకసారి అన్న పేరు డీటెయిల్స్ కనుక్కుందాం.
पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, पता नहीं किस रूप में।
ఇప్పుడు గర్భగుడిలో చాలా మంది దేవుళ్ళు ఉన్నారు బద్రీనాథ్తో పాటు. మరి పంతులు గారిని అడిగి మరి ఈ గుడి ఎప్పుడు స్టార్ట్ అయింది, మరి లోపల ఏ దేవతామూర్తులు ఉన్నారో మనం తెలుసుకుందాము పంతులు అడిగి.
దేవంతు సుప్తస్య తథైవైతి దూరంగమం జ్యోతికాం జ్యోతిరేకాన్ తన్మే మనః శివ సంకల్పమస్తు.
సచిన్, మేరా నామ్ పే ఏక్ అర్చన కరనా ప్లీజ్.
अर्चना ठीक है, आप गोत्र ले लीजिए। चालू करेंगे। ओम हरि ओम महाकृष्णाय वासुदेवाय हरे।
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
Hi friends, welcome to నా యూట్యూబ్ ఛానల్. నా పేరు Narsing Rao. naaprayanamm నేను నా యూట్యూబ్ ఛానల్లో మీకు చూపిస్తాను మన హిందూ పుణ్యక్షేత్రాలు నా కళ్ళతో. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ ఆలయాన్ని 1000 సంవత్సరాల కింద ఆదిశంకరాచార్యులు నిర్మిస్తాయి. ఈ హైదరాబాద్లోని దక్షిణ్ కే బద్రీనాథ్ 2023 జూన్ సంవత్సరంలో నిర్మించడం జరిగింది. ఈ ఆలయం మేడ్చల్ డిస్టిక్ బండమైలారం అనే చిన్న గ్రామంలో ఉంది. ఇది హైదరాబాద్కి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని 30,000 మంది ఎన్జిఓ సభ్యులతో ఉత్తరాఖండ్ కళ్యాణకారి సంస్థ నిర్మించడం జరిగింది. అలాగే ఈ ఆలయాన్ని కోటి రూపాయలతో సుమారుగా 1500 చదరపు గజాలలో నిర్మించడం జరిగింది. అలాంటి ఆలయాన్ని మనం ఇప్పుడు సందర్శించడానికి వచ్చాము. ఈ ఆలయం ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి. పదండి, ఈ ఆలయం ఎలా ఉంటుందో మీకు చూపిస్తా.
నాలుగు ధాముల్లో ఒకటి బద్రీనాథ్. చార్ధామ్ యాత్రలోని పవిత్ర కొండ పుణ్యక్షేత్రాలలో ఒకటి బద్రి విశాల్ ధామ్.
హైందవులలో చాలా మందికి ఉత్తరాఖండ్లో ఉన్న బద్రీనాథ్ వెళ్ళాలని ఉంటుంది. కానీ వయస్సు సహకరించకనో, ఆరోగ్య సమస్యల వల్లనో, లేక ఆర్థిక ఇబ్బందుల కారణంగానో అక్కడ దాకా వెళ్ళలేకపోతున్నారు.
कृष्णाय वासुदेवाय।
అలాంటి వారి కోసమే ఆ బద్రీనాథుడు హైదరాబాద్కి వచ్చేసాడు. ఎక్కడంటారా? అదేనండి, మేడ్చల్ జిల్లాలోని బండమైలారం అనే చిన్న గ్రామంలో ఈ ఆలయాన్ని స్థాపించడం జరిగింది.
पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा।
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుడి ముందు యజ్ఞగుండాలు ఉన్నాయి కదా, అది ప్రతి పండుగకు ఇక్కడ యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటారు.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
మనం గుడి లోపలికి ఎంట్రీ అయ్యే ముందు నవగ్రహాలు దర్శనమిస్తాయి. ఈ బద్రీనాథ్ ఆలయానికి ఎడమ సైడ్న మనకి నవగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రణతః క్లేశనాశాయ
హాయ్ ఫ్రెండ్స్, నేను దక్షిణ్ కే బద్రీనాథ్ వచ్చాను కదా ఇక్కడ మన మేడ్చల్లో. ఇక్కడ మనకి టెంపుల్లో వీడియో తీసుకోవాలంటే మనకి పర్మిషన్ కావాలి. ఇక్కడ ఇప్పుడు మనకి ప్రెసిడెంట్, టెంపుల్ కి ప్రెసిడెంట్ ఉన్నారు సార్. సార్ మీ పేరు సార్?
విక్రమ్ సింగ్.
విక్రమ్ సింగ్ అంట. ఈ సార్ పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్దాం ఒకసారి, ఈ సార్తో మాట్లాడదాం ఒకసారి. ఎందుకంటే ఈ సార్ పర్మిషన్ లేనిది మనం లోపల వీడియో తీయలేం కాబట్టి ఈ సార్ పర్మిషన్ తీసుకొని ఒకసారి వీడియో తీసుకుందాం. ఈ సార్ ఈ టెంపుల్ గురించి ఈ సార్ మాటల్లో ఒకసారి విందాం మనం.
सर मेरा नाम, नमस्कार, मेरा नाम विक्रम सिंह है और आप दक्षिण के बद्रीनाथ के पास ठहरे हुए हैं और ये हैदराबाद में दक्षिण के बद्रीनाथ नाम से प्रसिद्धि पा चुका है मंदिर। तो जैसा उत्तराखंड का बद्रीनाथ मंदिर है उसी तरीके से बना हुआ है। ये हमारा उत्तराखंड समाज है हैदराबाद में, उत्तराखंड समाज वाले एक संस्था बनाए, उत्तराखंड कल्याणकारी संस्था, और इस संस्था द्वारा निर्मित किया गया है।
Sir okay, thank you sir. आपसे एक बार परमिशन लेके आप टेम्पल में ले सकते हैं सर वीडियो.
जी जरूर जरूर sir.
Thank you, thank you so much sir. మనకి సార్ ఫుల్ పర్మిషన్ ఇచ్చాడు వీడియో తీసుకోమని. చలో ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్ళి ఫుల్ వీడియో తీద్దాం. Sir ji thank you so much sir ji. Right, చలో వెళ్దాం పదండి. మనం ఇప్పుడు మనం మేడ్చల్ డిస్ట్రిక్ట్ లోని దక్షిణ్ కే బద్రీనాథ్ టెంపుల్కి వచ్చాము. నీ పేరేం పేరు అని అడిగాడు. నేను యూట్యూబర్ అన్నట్లు అంటే నీ ఛానల్ ఏందన్నాడు. నా ఛానల్ యూట్యూబ్లో కొట్టి సెర్చ్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. కాబట్టి ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకున్న ఖచ్చితంగా మన వీడియో చూపించాలి కాబట్టి అన్న ఈ నుంచి వచ్చిండు. అన్న ఎవరో ఒకసారి అన్న పేరు డీటెయిల్స్ కనుక్కుందాం. అన్న ఒకసారి మీ డీటెయిల్స్ చెప్పండి.
హాయ్ అండి, నా పేరు రవితేజ, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. సో అనుకోకుండా ఫ్యామిలీ టూర్లో భాగంగా మేము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది ఈ టెంపుల్ గురించి తెలుసుకొని. సో ఇక్కడ మేము naaprayanam వీళ్ళని కలవడం జరిగింది అనుకోకుండా. సో నేను యాక్చువల్గా ఏంటంటే వీళ్ళ వీడియోస్ చాలా చూశాను, బట్ పేరు అనేది కరెక్ట్ రికగ్నైజ్ చేయలేకపోయాను. సో ఈరోజు అడిగి తెలుసుకోవడం జరిగింది. సో నేను కూడా దీంట్లో పార్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది.
Thank you, thank you so much అన్న. మేము ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబర్ అడుగుతున్నాను నన్ను. అలాగే ఈ అన్నతో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్, అందుకే వీడియో ఆయన ఫేస్ ఖచ్చితంగా చూపించాలని నేను వీడియో చేస్తున్నా. Thank you, thank you so much అన్న.
Thanks అండి, all the best.
Thank you, thanks అన్న.
कृष्णाय वासुदेवाय।
ఈ బద్రీనాథ్ ఆలయానికి లెఫ్ట్ సైడ్ లో మనకి నల్లలు ఉంటాయి. ఇక్కడ మనం కాలు కడుక్కొని బద్రీనాథ్ని దర్శించడానికి వెళ్దాం పదండి.
हरये परमात्मा।
ఇంతకుముందే చెప్పానుగా గుడికి లెఫ్ట్ సైడ్ లో మనకి నవగ్రహాలు ఉంటాయని.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्द।
మనం గుడి లోపలికి ఎంటర్ అయ్యే ముందు రైట్ సైడ్ లో చిన్న శివాలయం ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని చలో లోపలికి వెళ్దాం పదండి.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
ఉత్తరాఖండ్లోని ప్రసిద్ధి చెందిన అసలు ఆలయానికి ప్రతిరూపంగా ఈ బద్రీనాథ్ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో మేడ్చల్ జిల్లా బండమైలారం అనే చిన్న గ్రామంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని దక్షిణ్ కే బద్రీనాథ్ అని పిలుస్తుంటారు.
कृष्णाय वासुदेवाय।
ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ ఆలయాన్ని 1000 సంవత్సరాల కిందనే ఆదిశంకరాచార్యులు నిర్మించారన్న సంగతి మీకు తెలుసా?
वासुदेवाय हरये।
అయితే హైదరాబాద్ లోని దక్షిణ్ కే బద్రీనాథ్ ఆలయాన్ని దాదాపు 30,000 మంది ఎన్జిఓ సభ్యులతో ఉత్తరాఖండ్ కళ్యాణకారి సంస్థ ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది.
देवाय हरये परमा।
ఈ ఆలయంలో వీడియోలు తీయొద్దని బోర్డు ఏర్పాటు చేశారు, కానీ మనకు ఫుల్ పర్మిషన్ ఉంది, పదండి. ఈ ఆలయం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మళ్ళీ సాయంత్రం 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది.
कृष्णाय वासुदेवाय हरये।
ఈ ఆలయాన్ని 1550 చదరపు గజాలలో నిర్మించగా ఈ నిర్మాణం కోసం విరాళాల ద్వారా దాదాపు కోటి రూపాయలు స్వీకరించినట్లు ఉత్తరాఖండ్ కళ్యాణకారి సంస్థ సభ్యులు చెబుతున్నారు.
पता नहीं किस रूप में आकर।
అర్చకుడు మనకి పర్మిషన్ లేదనుకుని వీడియో ఆపమని సైగ చేస్తుండు, కానీ మనది నా ప్రయాణం అనే నా యూట్యూబ్ ఛానల్ కిస్క్యూబినై సుంతా.
मिल जाएगा। पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा। पता नहीं किस।
ఇక్కడ ప్రధాన దేవతలు బద్రీనారాయణ్ మరియు నర్నారాయణ్. నల్లరాతితో చెక్కబడిన విగ్రహమే బద్రీనారాయణ్. మిగిలిన విగ్రహాలు జైపూర్ నుంచి పాలరాతితో తయారు చేయబడ్డాయి.
रूप में आकर नारायण मिल जाएगा। निर्मल मन के।
ఈ ఆలయంలో ప్రతి గురువారం బద్రీనారాయణుడు ప్రత్యేక పూజలు అందుకుంటాడు. ఈ ఆలయంలో బద్రీనాథ క్షేత్రంలో చేసే పూజా విధానాన్ని మాత్రమే అవలంబిస్తారు.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय।
ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ ఆలయం సంవత్సరానికి 4 నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది, May, June and September, October. కానీ హైదరాబాద్లోని దక్షిణ్ కే బద్రీనాథ్ ఆలయం సంవత్సరం పొడవునా తెరిచి ఉంటుంది.
पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, पता नहीं किस रूप में।
గర్భగుడిలో ఉండి నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు అర్చన అవుతుంది. అర్చన తర్వాత పంతులతో ఒకసారి మాట్లాడదాం వీలుంటే, ఓకేనా? బద్రీనాథ్లో ఫస్ట్ టైం, ఎవ్వరు లేదు, పర్మిషన్ నాకు వచ్చింది. పర్మిషన్ తీసుకొని వీడియో చేస్తున్నాను నేను. మనకి ఇప్పుడు గర్భగుడిలో ఉన్నాము. గర్భగుడిలో బద్రీనాథ్ పూజ అర్చన చేస్తున్నారు. అర్చన పాటు పాటు మీకు పూర్తి వీడియోలో, గర్భగుడిలో మా పంతులతో ఒకసారి మాట్లాడిస్తాం, చూస్తుండండి. ఇంకొక 2 నిమిషాల్లో మనకి అర్చన చేసినాక పంతులు గారు దేవుని గురించి, అందులో మనకి లోపల చాలా మంది దేవుళ్ళు ఉన్నారు. ఆ దేవుళ్ళ యొక్క డీటెయిల్స్ ఏందో పంతులతో అడిగి తెలుసుకుందాం, ఓకేనా? ఇప్పుడు గర్భగుడిలో చాలా మంది దేవుళ్ళు ఉన్నారు బద్రీనాథ్తో పాటు. మరి పంతులు గారిని అడిగి మరి ఈ గుడి ఎప్పుడు స్టార్ట్ అయింది, మరి లోపల ఏ దేవతామూర్తులు ఉన్నారో మనం తెలుసుకుందాము పంతులు అడిగి, ఓకేనా? చూడండి.
ओम हरि ओम महाकृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविंदाय नमो नमः। बोलिए बद्री विशाल भगवान की जय। तो आज हम यहाँ पे उत्तराखंड से यहाँ पे बद्री विशाल मंदिर में है, दक्षिण के बद्रीनाथ मंदिर में। यहाँ की विशेषता ये है कि उत्तराखंड के जो बद्रीनाथ चार धामों में से एक धाम है जो बद्रीनाथ, उस धाम से यहाँ पे जो अखंड ज्योति है वो वहाँ से लेके आए हैं हम यहाँ। और यहाँ पर जो भगवान विराजमान है तो आपको बताता हूँ, सर्वप्रथम जो आगे जो है वो गणेश जी हैं। गणेश जी के बराबर में कुबेर जी हैं, कुबेर जी से पीछे उद्धव जी हैं, मध्य में बद्री विशाल भगवान विष्णु है, नारायण भगवान है, इधर माता लक्ष्मी है, नर नारायण भगवान इधर साइड में विराजमान है हमारे, नारद मुनि जी हैं। उत्सव मूर्ति है ये, जैसे वार्षिक उत्सव आता है तो उत्सव मूर्ति को परिक्रमा के लिए निकालते हैं, तो ये उत्सव मूर्ति है। ये अखंड ज्योति है जो बद्रीनाथ से लेके आए हैं हम। और इधर गरुड़ भगवान है, जय, इधर जय और विजय, ये द्वारपाल हैं हमारे जो है, ये भगवान विष्णु के वैकुंठनाथ धाम के बाहर भी विराजमान रहते हैं, ये द्वारपाल है। और यहाँ की विशेषता यही है कि जो है कि ज्योति हम लेके आए हैं, अखंड ज्योति जो बद्रीनाथ से लेके आए हैं। और यहाँ दर्शन मात्र से जैसे ऐसा होता है, यहाँ मंदिर बनाने का कारण यही है, जैसे कि कुछ लोग होते हैं जिनके पास टाइम नहीं है, अब 10 दिनों का समय लगता है तो वहाँ नहीं जा पाते हैं, कुछ लोगों के पास टाइम नहीं है, तो कुछ लोगों के पास कुछ पर्सनल प्रॉब्लम है, तो यहाँ पे जो है बनाया है, दर्शन मात्र से बनाया है। आइए और दर्शन कीजिए।
सर जी, मेरा नाम पे एक अर्चना करवाना प्लीज।
अर्चना, ठीक है, आप गोत्र ले लीजिए, चालू करेंगे। देवं तदुसुप्तस्य तथैवैति दूरंगमं ज्योतिकां ज्योतिरेकं मनः शिव संकल्पमस्तु। हरि ओम मा सहस्रशीर्षा पुरुषः सहस्राक्ष सहस्र।
ఈ ఆలయంలోని ప్రతిమలు అసలు బద్రీనాథ్ ఆలయంలో ఎలా ఉన్నాయో అలానే ప్రతిష్ఠించారు. అలాగే ఈ ఆలయంలో ఉన్న అఖండ దీపాన్ని బద్రీనాథ్ నుంచి తీసుకురావడం జరిగింది.
पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, पता नहीं किस।
ఈ ఆలయానికి అధ్యక్షుడైన విక్రమ్ సింగ్ ఊనల్ ఏమన్నాడంటే, మేము 2011లో తగిన స్థలం కోసం వెతకడం ప్రారంభించాము. మేము నగరం యొక్క నలుమూలలను వెతికి చివరకు 3 సంవత్సరాల తర్వాత ఈ భూమిని గుర్తించాము అని వలస వచ్చిన కుటుంబాలతో కూడిన సంస్థ అధ్యక్షుడు విక్రమ్ సింగ్ ఓనల్ అన్నారు.
किस रूप में आकर नारायण मिल जाएगा, निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा। पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, निर्मल।
अर्चनां पुष्पम अर्चनां प्रियतां नमः। बोलिए बद्री विशाल भगवान की जय।
మనం వీడియో తీసి బయటకు వచ్చినాక బయట మనకి ఆనంద భైరవనాథ్. చలో, మనకి ఇక్కడ టెంపుల్ మెయిన్ దర్శనం చేసుకుని వచ్చినాక బద్రీనాథ్ని ఆనంద భైరవనాథ్ ఉంది ఇక్కడ. ఆనంద భైరవనాథ్ పక్కనే మనకి లక్ష్మీమాత టెంపుల్ ఉంది. అక్కడ పంతులతో మాట్లాడిపిస్తా ఒక 30 సెకండ్స్ అయినా, ఎందుకంటే రిస్ట్రిక్షన్ ఉంది, వీళ్ళకి మాట్లాడే ఛాన్స్ లేదు కాబట్టి ఒక 30 సెకండ్స్ అయినా ఈ టెంపుల్ గురించి మాట్లాడిపిస్తా. ఇప్పుడు అక్కడ వెళ్తున్నా చూడండి. ఇక్కడ లక్ష్మీమాత టెంపుల్ ఉంది. ఇప్పుడు లక్ష్మీమాత టెంపుల్లో ఒకసారి మనకు పంతులు ఉన్నాడు, పంతులతో మాట్లాడిస్తా. ఈ టెంపుల్ ఇప్పుడు స్టార్ట్ అయింది, ఈ టెంపుల్ యొక్క హిస్టరీ ఏందో మనకు ఆ పంతులు ఆయన మాటలో విందాం, ఓకేనా?
लक्ष्मी माता।
लक्ष्मी माता। पंतुल जी, ये टेंपल कब चालू हुआ, टेंपल का हिस्ट्री आप बता सकते?
23 को इसका उद्घाटन हुआ 2023 में, 29 जून को जी। बस।
इसका
जो ये मंदिर जो बना है, कमेटी बनाई है, उत्तराखंड की कमेटी।
Okay okay.
जी जी, और जो इसमें अंदर है, इसमें पूरे गर्भगृह हैं भगवान। सर्वप्रथम गणेश जी हैं, कुबेर जी हैं, उद्धव जी हैं, लक्ष्मी माता है, नर नारायण है, नारद मुनि जी हैं, उत्सव मूर्ति भगवान विष्णु की छोटी मूर्ति, गरुड़ भगवान जी हैं, भारत जो बीच में विष्णु भगवान जी हैं, भारत द्वारपाल जय विजय, और जो अखंड दीपम है वो बद्रीनाथ से लेकर आकर, जो अखंड ज्योत है वो बद्रीनाथ से लेकर आए जी।
ये मंदिर जो है इसको एक साल से ऊपर हो गया है। ये 23/2023 में इसका ओपन हुआ था। ये 29 जून को इसको एक साल से ऊपर हो गया, एक साल 6 महीने हो गए लगभग। इसका मेन उद्देश्य यह है कि जो बद्रीनाथ यहाँ पे इसलिए बनाया है ताकि जो लोग यहाँ के जो लोग हैं उत्तराखंड न जा सकते हैं तो यहाँ पे भगवान बद्रीनाथ दर्शन कर सकते हैं। और जो मेन अखंड दीपम है, जो अंदर दीपम रखा, उसका मेन उद्देश्य जो अखंड दीपम है बद्रीनाथ से लेकर आए जी।
ఈ టెంపుల్ తర్వాత మనం రైట్ సైడ్ ఇంకోటి తీసుకుందాము, చూడండి.
బద్రీనాథ్ ఆలయానికి సంబంధించిన మొత్తం బ్లూ ప్రింట్ ను రిటైర్ ఆర్మీ అధికారి, ఆర్కిటెక్చర్ లో నిపుణుడు రోషన్ సింగ్ నేగి ఎలా తయారు చేశారో సభ్యులు పంచుకున్నారు. ఈ ఆలయాన్ని నిర్మించడానికి దాదాపు 5 సంవత్సరాల కాలం పట్టిందని వారు తెలిపారు.
पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा। पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा। पता नहीं किस रूप
ఈ ఆలయం యొక్క ప్రసాదాలు ఇక్కడ విక్రయిస్తున్నారు, మీరు కావాలంటే కొనుక్కోవచ్చు.
में आकर नारायण मिल जाएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा।
ఇక్కడ మనకి సాలార్ సంగ్ బాలాజీ అంట.
निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा।
సాలార్ సంగ్ బాలాజీ, ఓకే.
पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा। पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा। पता नहीं किस रूप।